అందరి నోటా ఒకటే మాట, ఇవి ఎడ్ల ప్రదర్శనలు కాదు IPL మ్యాచ్లు అంటున్నారు. ఇక్కడ ఏర్పాట్లు చూసి ఇంటర్నేషనల్ స్టేడియంగా ఉందని అభివర్ణిస్తున్నారు. ఎడ్ల బల ప్రదర్శన కూడా ఇంత అద్భుతంగా ఇంత భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తారా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన అతిథులు అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎడ్ల బల ప్రదర్శనలు కాదు IPL మ్యాచ్లా ఉందని అభివర్ణిస్తున్నారు. తేదీన ఘనంగా ప్రారంభమైన ఈ జాతీయ స్థాయి పోటీలు ఆదివారంతో నాలుగో రోజుకు చేరుకున్నాయి. మరింత ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించాయి. ఎడ్ల బలాన్ని పరీక్షించే ఈ పోటీల్లో పాల్గొన్న 25 జతలకు పైగా ఒంగోలు జాతికి విశ్వవ్యాప్త ఖ్యాతిని తెచ్చే విధంగా తమ బలాన్ని ప్రదర్శించాయి. అభిమానం కలిగించే విషయం ఏంటంటే ఈ పోటీలు కేవలం గ్రామీణ క్రీడల పోటీలు కాకుండా అత్యాధునిక ఏర్పాట్లు, వైభవంతో ఇంటర్నేషనల్ స్టేడియంలా కనిపించాయన్నది ప్రతి ఒక్కరి నోటా వినిపించే మాట. ఎడ్ల బల ప్రదర్శన కాదు IPL మ్యాచ్లు అని ముఖ్య అతిథి గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ వ్యాఖ్యానించిన విశేషం. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు కేవలం వినోదం కాదు, రైతన్నుల శ్రమ, పశుపోషకుల పట్టుదల, పశు సంవర్ధకపై గ్రామీణాభివృద్ధికి అద్దం పడతాయని చెప్పారు. ఈ ఘనతకు కారకుడైన పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ పేరును ప్రతి ఒక్కరూ ప్రస్తావిస్తున్నారు. గ్రామీణ సంస్కృతిని, మన పూర్వీకుల సాంప్రదాయాలను కాపాడడంలో ఎంతగానో దోహదపడతాయి. ఒంగోలు జాతి ఎడ్లకు ఈ పోటీల ద్వారా లభిస్తున్న గౌరవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పశు వైద్య నిపుణులు, వ్యవసాయ రంగ పరిశోధనల దృష్టిని ఆకర్షిస్తుంది.
నాలుగు పళ్ళ వాళ్ళంతా కూడా అందుబాటులో ఉండండి. జత ప్రదర్శన తదుపరి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా విజేతలు అనౌన్స్ చేశాం. 11 మంది కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ వేదికను చూస్తా ఉంటే ఒక క్రికెట్ స్టేడియం గుర్తొచ్చింది. పెద్ద ఏదైతే ఇంటర్నేషనల్ స్టేడియం ఏదో ఇక్కడ జరుగుతుంది అనేటువంటి విషయంగా చాలా పెద్ద ఎత్తున గ్యాలరీస్ తో పాటు పద్ధతిగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా చూస్తా ఉంటే ఎడ్ల పందాలు కూడా ఈ విధంగా నిర్వహించవచ్చా అనేటువంటి భావన కలుగుతా ఉంది. అంతేకాకుండా టూ వీలర్స్ తో పాటు మంచి మంచి గిఫ్ట్స్ ని ఏర్పాటు చేసి ఏదైతే మర్చిపోయేటటువంటి సంస్కృతిని, సాంప్రదాయాల్ని గుర్తు తెచ్చేటువంటి విధంగా దీనిలో ఇప్పుడు ఇచ్చినటువంటి ఐదుగురు కూడా యువకులు కావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
ఎందుకంటే ఎడ్ల ప్రదర్శన, ఎడ్లకు సంబంధించినటువంటి పోటీలు అంటే రైతు
ఒక్క నిమిషము ఉన్నది.
వారీగా పెద్దవారు వస్తారనుకుంటే ఇప్పుడు అన్నగారు ఇచ్చినటువంటి ఐదుగురు కూడా యువకులే ఉన్నారు. అంటే ఇంకా ఈ ప్రాంతంలో మన వాళ్ళందరూ కూడా ఈ ప్రదర్శనల మీద కానీ రైతు వారీగా అనేక కార్యక్రమాల్లో మన వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నటువంటి విషయం చాలా సంతోషం.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 24 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను,
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
58 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు.
ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి గురించి మేమైతే చిన్నపిల్లలం, కానీ ఆనాడే ఆయన ఏదైతే ఈ సంగం డైరీకి సంబంధించినటువంటి కానీ జిల్లాలో రాష్ట్రంలోనే పాల ఉత్పత్తిదారులకు, పాడి పరిశ్రమ రైతులకు సంబంధించినటువంటి ఆయన కృషి ఎనలేని కృషి.
30 సెకండ్లు ఉన్నది.
ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పాడి పరిశ్రమ ముందుకు సాగుతా ఉంది. ఇంత పెద్ద పెద్ద కంపెనీలు ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నాయంటే తప్పకుండా పాడి పరిశ్రమ అంటే ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారిని స్మరించుకోకుండా ఎక్కడ కూడా జరిగే పని కాదు.
సమయము పూర్తయింది.
అదేవిధంగా ఆయన రెవెన్యూ శాఖ మంత్రిగా, శాసనసభ్యుడిగా ఈ రాష్ట్రంలో అన్న గారు ఆ రోజు ఏదైతే పార్టీ స్థాపించిన తర్వాత ఆయనకు వెన్నుదన్నుగా నిలుస్తూ అనేక విధాలుగా పార్టీని ముందుకు నడిపించేటువంటి కార్యక్రమంతో పాటు పేదలకు అలాగే పాడి పరిశ్రమ రైతులకు ఒక అండగా నిలిచినటువంటి వ్యక్తి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు. అటువంటి వ్యక్తిని స్మరించుకునేటువంటి విధంగా భావితరాలకు ఆయన చేసినటువంటి కృషిని తెలియజేసేటువంటి విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలు నరేంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా వీరయ్య చౌదరి గారి ఆశయ సాధన కోసం మీతో పాటు ప్రతి అడుగులో కూడా మేము కూడా కలిసి నడుస్తామని శాసనసభ్యుడిగా, సీనియర్ శాసనసభ్యుడిగా అన్నగారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తనదైన శైలిలో ఒక ప్రాంతాన్ని ఎప్పుడైనా 175 ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నా, గెలిచినా, అధికారం ఉన్నా లేకపోయినా పొన్నూరు అనేది ఒక తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనేటువంటి మార్పు తీసుకుని వచ్చినటువంటి నాయకుడు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అంతేకాకుండా క్రమశిక్షణకు మారుపేరు, ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేటువంటి ఆలోచన కలిగినటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి. ఒక గ్రామ స్థాయి దగ్గర నుండి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్లు, అలాగే పెద్ద పెద్ద వారు కూడా ఆయన గుర్తించి వాళ్ళు వచ్చి పలకరించేటువంటి సందర్భాలు నేను అనేక సందర్భాల్లో గమనించాను. అంటే అధికారం పోయిన తర్వాత ఎవరు కూడా అధికారులు ముందుకొచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేకపోయినా మా నరేంద్ర అన్న కనిపించాడంటే ఎంత పెద్ద అధికారి అయినా ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అటువంటి యువ నాయకులు మా అందరికి కూడా ఆదర్శంగా తప్పకుండా రాజకీయాలు ఉన్నంత కాలం ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా రాజకీయాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ఈసారి నన్ను ఆహ్వానించినందుకు కూడా నరేంద్ర కుమార్ గారికి, అలాగే పొన్నూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి రైతు సోదరులకు అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
కార్యక్రమం చేసినందుకు చిన్న సత్కార కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2945 అడుగుల 5 అంగుళములు. 2945 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ధన్యవాదాలండి నజీర్ అహ్మద్ గారు.
ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి సారథ్యంలో ఈ రోజున ఒంగోలు జాతి పశు ప్రదర్శన పందాలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక కోలాహలంగా గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబిస్తూ చక్కటి నిర్వహణతోటి అనేక మందిని ప్రోత్సహించే దిశగా ఈ కార్యక్రమం నిర్వహించడాన్ని, దానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి గౌరవంగా ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మర్చిపోలేని అనుభూతిని మాకు ఈ ప్రదర్శనలు మిగులుస్తాయని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
కోరుతున్నాము. మరొకసారి విజేతల లిస్టు చదువుతామండి. మొదటి ఫస్ట్ ప్రైజ్ గుదిబండ మాధవరెడ్డి గారు కొల్లిపర, గాదే ఆశయ సుమని రెడ్డి గారు, అలాగే వజ్జల తేశ్రీ రెడ్డి గారు, చావల శ్రీనివాస్ యాదవ్ గారు, పెరుమాళ సంజయ్ కుమార్ గారు, ఏలూరు లిఖితా చౌదరి గారు, చావలి హేమంత్ సాయిరామ్ గారు, తిండి నక్షత్ర రెడ్డి గారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, మీరు ప్రతి ఒక్కరూ సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. కోర్టులో ఎవరు ఉండకూడదు. కోర్టు ఆర్గనైజర్స్ గొల్లమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు సుద్దపల్లి, గౌరిబోయిన బసవయ్య గారు, కావూరు వరప్రసాద్ గారు, గంజి రవి గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, వీరయ్య గారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, మల్లంపల్లి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
వారితో పాటు జాగర్లమూడి శ్రీనివాసరావు గారు, గుంటూరు ధూళిపాళ మిత్రమండలి సభ్యులు, వీరిని కూడా సాదరంగా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతూ, వీరితో పాటు మా గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. టెంపర్ నంది. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెనుమర్ల హర్షవర్ధన్ గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్లజాతి యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోను బహుకరించి ఎడ్లజాతి యజమాని శాల్వతో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లో పూర్తి
సహకారం తీసుకోవాల్సి వస్తుంది. మేము ప్లీజ్ కూర్చోండి, గ్యాలరీ చక్కగా ఖాళీ ఉంది, కూర్చోండి ప్లీజ్ అండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, వెనక వరకు కనపడాలి కదా.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మలంపాటి జయకృష్ణ గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ధూళిపాళ వీరయ్య చౌదరి గారి విగ్రహానికి, అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలల గుర్తు చేయడానికి కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎందరో నిన్న మొన్న విన్నారు, వచ్చిన మన గెస్టులు మంత్రి వాళ్ళు అందరూ కూడా ఇది వృషభరాజంలో బల ప్రదర్శనగా లేదు, IPL match లాగా ఉందన్నారు. వాళ్ళు ఇచ్చిన కితాబు తగ్గట్టు అందరూ కూడా క్రమశిక్షణగా చక్కగా కూర్చొని గ్యాలరీలో కూర్చొని ఆనందంగా ఈ బల ప్రదర్శన కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. దీనికి అంతటి కూడా స్ఫూర్తి మాకు మా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, వారి ఆశీస్సులు అలాగే వారి సూచనలతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నరేంద్ర కుమార్ గారు ఏ కార్యక్రమం తీసుకున్నా ఇదే విధంగా క్రమశిక్షణగా ఉంటుందని చెప్పి మేమందరూ కూడా తెలియజేసుకుంటూ మేము ఇప్పుడు మన ముఖ్య అతిథిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగు పళ్ళ విభాగంలో విజేతలంతా కూడా రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర రావాలి. రెండవ బహుమతి విజేత అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో ఎవరు కూడా వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా బహుమతి బహుకరించే విధంగా ఈ 10 బహుమతులు, 11 బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు పల్టచ్ విభాగంలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరులకు నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందం గారు, వారి కుమారుడు రాఘవ గారు, సుద్దపల్లి సర్పంచ్ గారు 18,000 రూపాయలు కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరిగింది.
ఏం ఛానల్ అండి? YouTube channel Ala Andhrapradesh. Ala Andhrapradesh.
రాజు గారు ఓకే.
ఒక నిమిషం.
వచ్చిందా? ఇటు సార్.
అదేవిధంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ఈరోజు ముఖ్య అతిథులు తెనాలి శ్రావణ్ కుమార్ గారిని, అలాగే మన పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని ఈ జత యజమానులకు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ వారి మెమెంటోను బహుకరిస్తూ, అలాగే ఈ జత యజమానులకి శాలువతో సత్కరించడాన్ని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలుగా ఉన్నటువంటి 10 మంది రైతు సోదరులకి కూడా కన్సలేషన్ బహుమతుల నిమిత్తం గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగకోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు, ఓబుల గోపాయి గారు వారి యొక్క సతీమణి బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు వారి యొక్క సతీమణి రజని గారు సుద్దపల్లి వారు 25,000 రూపాయలు, 50,000 రూపాయల మొత్తాన్ని వారు అందజేశారు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో 10 మందికి కూడా 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని బహుకరించడం జరుగుతుంది.
లైక్ చేసేయాలి.
బాబు వెనకాలకి వెళ్ళండి ఒక్కరు. మధు బన్ను తంతు జాగ్రత్తగా చూసి మీరు పగ్గాలు అయ్యి వాళ్ళు ఎవరైనా ఎక్కితే. గౌరవనీయులు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు రెడీగా ఉండాలి.
ఎనిమిదవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, Kesanpalli. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఖాదర్ బాషా గారు, వడ్లమూడి. రెండవ బహుమతి హోండా షైన్ 100 cc Chebrolu మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు ఖాదర్ బాషా గారు, వడ్లమూడి వారే బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు ఖాదర్ బాషా గారు, వడ్లమూడి వారే బహుకరిస్తున్నారు. మీరు తప్పుకోండి, నువ్వు రాకమాక బాబు, నువ్వు బయటకు వచ్చి, నువ్వు బయటకు వచ్చి సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.